తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పెరియవరం గ్రామ కాలువ చెరువు ఆక్రమణలు తొలగించే వరకు పోరాటం చేస్తామని MRPS వెంకటగిరి ఇన్ఛార్జ్ పల్లిపాటి రవి మాదిగ అన్నారు. మాదిగలు బ్రతుకు తెరువు కోసం 2 సెంట్లు భూమిలో ఉన్న చిన్న దుకాణం పెట్టుకుంటే ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ శాఖ మా దుకాణం తొలగించారని, బడాబాబులు ఆక్రమించిన స్థలాల జోలికి ఎందుకు వెళ్లరని ఆయన ప్రశ్నించారు. అందరికీ ఒకే విధమైన న్యాయం చేయాలన్నారు. అందరివి తొలగించాలని రవి మాదిగ కోరారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు శ్రీను, మణి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వెంకటగిరి MRPS నియోజకవర్గ ఇన్ఛార్జి పల్లిపాటి రవిని మాట్లాడుతున్నాను. 109/6/6లో తిరుపతి పెరియారం పంచాయతీలో ఇక్కడ చెరువులో కొన్ని బిల్డింగులు నిర్మాణిస్తే అగ్ర కులస్తులు దానైతే ఎందుకైతే దాని గురించి పట్టించుకోలేదు, అవి నిర్మిస్తుంటే ఎందుకైతే ఇరిగేషన్ ఆఫీసర్ అడగలేదు. ఇక్కడ దళిత కులానికి సంబంధించిన దళితుడు మాది కులానికి చెందిన పెంచలయ్య, సేనయ్య ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఇక్కడ కొంచెం స్థలం ఇక్కడ వాళ్ళు ఎప్పటినుంచో ఇక్కడ నిర్మించుకొని గుడి చేసుకొని ఇక్కడ అంగడి జీవిస్తుంటే దానైతే ఇది మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో సంబంధం చెరువులో ఉందని చెప్పి దానైతే MRO, irrigation officer, police department అందరూ వచ్చి తొలగించారు. ఇప్పటికి 9 రోజులు అవుతుంది. మేము ఆ రోజు అడిగినాం, ఇదంతా చెరువు ఆక్రమంతా ఈ బిల్డింగ్లంతా ఆక్రమణ నిర్మించినట్టే కదా, అయితే మీరు ఎందుకు తొలగించలేదు, ఎందుకు తొలగిస్తున్నారని అడిగితే మేము అది కూడా తొలగిస్తామని చెప్పారు. ఇప్పటికి 9 రోజులు, ఈ 9 రోజులుగా ఇప్పటికైతే పట్టించుకోవాలా. ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమైపోయింది? వెంకటగిరిలో ఇరిగేషన్ సంబంధించిన పొలాలలో ఎన్ని బిల్డింగ్లు కట్టినారు, ఎన్ని ఆక్రమణలు జరిగి ఉన్నాయి అంటే వాళ్ళతో మీరు ఏదైనా కుమ్మక్కైతేనే వాళ్ళు బిల్డింగ్లు కట్టినారా? మేమంటే పేదోళ్ళమని చెప్పి మేము మా తొలగించారా? ఇది అయితే మటుకు ఇంతటితో వదిలిపెట్టాం. ఖచ్చితంగా మేము వెంకటగిరిలో ఈ ఇరిగేషన్ సంబంధించిన స్థలాలు ఎన్ని ఉన్నాయో అన్ని సర్వే చేసి బయట తీయాలా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇన్ని వెంకటగిరిలో ఇన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే, ఇన్ని భవనాలు నిర్మిస్తుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిద్రమత్తులో ఉందా? ఎందుకైతే మీరు మేల్కోలేదు. ఖచ్చితంగా ఒక పేదోడు మాది కులానికి చెందిన ఒక దళితుడుగా ఉండే వాళ్ళ గుడిసి పూరి గుడిసి అయిపించిందా? కాబట్టి ఖచ్చితంగా ఈ పెరియారం చెరువుకు సంబంధించిన కాదు, వెంకటగిరిలో ఇరిగేషన్ ఆఫీసుకు సంబంధించినవి ఎన్ని ఉన్నాయో అవన్నీ సర్వే చేసి మీరు బయటగానే మీరు తీయకపోతే ఖచ్చితంగా మేము దీన్ని దేశపోయి మేము రాష్ట్రపతికైనా పెడతాం, మేము విజయవాడకైనా పోయి దీన్ని మేము ఖచ్చితంగా ఇవన్నీ బయటకు వచ్చేదాకా మేము అయితే పోరాటం ఆపమని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.